Good evening friends, very good evening అందరికీ. ఇంకొద్ది క్షణాల్లో ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి మనకి జూమ్ మీటింగ్ జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 7:45 వరకు జూమ్ మీటింగ్ జరుగుతుంది. ఈ జూమ్ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఏంటి? How to join Ocean shopping portal online e commerce business. మనం ఓషన్ షాపింగ్లో సభ్యత్వం తీసుకోవడం ఎలా అనే దాని మీద ప్రతిరోజు మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహిస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన సమాచారం ప్రతిరోజు ఆన్లైన్లో మనం చేస్తున్నాం. ఇప్పుడు అసలు ఈ కామర్స్ బిజినెస్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఇది ఎలా నడుస్తుంది అనేది మనం తెలుసుకుందాం. అమెజాను, ఫ్లిప్కార్టు, డీమార్ట్, రిలయన్స్, మెట్రో ఇలా రకరకాల ఆన్లైన్ పోర్టల్స్ మనం చూస్తాము. రకరకాల ఆన్లైన్ పోర్టల్స్ మనం చూస్తాము. వాటిలో అవి మనకి ఎలాంటి సేవలు అందిస్తున్నాయి, వాటి సేవలు కోవిడ్ టైంలో చూడాలి. ఆన్లైన్ మార్ట్ సేవలు కోవిడ్ టైంలో చూస్తే వాటి విలువేంటో తెలుస్తుంది. నిజంగా కోవిడ్-19లో ఆన్లైన్ మార్ట్లు కానీ లేదా ఈ స్విగ్గీ, జొమాటో లాంటి ఇవి లేకపోతే ఎన్ని స్ట్రగుల్స్ ఎదుర్కొండేవారో మనకు తెలుసు. అలాంటి సేవలు అందించే ఆన్లైన్ మార్ట్లు రోజు రోజుకి విస్తృతంగా విస్తృతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ మార్ట్లు చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం షాపింగ్ చేయాలంటే, ఫిజికల్ షాప్ చేయాలంటే మన కారో బైకో తీసుకొని ఆ ట్రాఫిక్లో వెళ్ళి ఆ మార్ట్ దగ్గర మన వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ కూడా లేక బయట ఎక్కడో పెట్టి మనం లోపలికి వెళ్ళి షాపింగ్ చేయడానికి, ప్రశాంతంగా షాపింగ్ చేయడానికి కూడా లేని పరిస్థితి. అవునా కదండి? అలాంటి సిచ్యువేషన్లో ఆ రిస్క్ అన్ని పడకుండా మనం ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా చక్కగా మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం మన ఇంటికి తీసుకొస్తే, డిస్కౌంట్ ప్రోడక్ట్ తోటి మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ డిస్కౌంట్ తోటి మన ఇంటికి తీసుకొస్తే మనకు కావాల్సిన ఉత్పత్తులు ఏవైతే మనం బుక్ చేసుకుంటామో ఆ ఉత్పత్తులు మన ఇంటికి వచ్చాయనుకోండి, డిస్కౌంట్ తోటి, క్వాలిటీ తోటి, ఎంత బాగుంటుంది చెప్పండి. టైం సేవ్ అవుతుంది, ఈ మనకి మానసిక శారీరక ఒత్తిళ్ళు తగ్గుతాయి, ట్రాఫిక్ సమస్యల నుంచి మనం బయటపడతాం, ఫ్యూయల్ ఛార్జెస్ తగ్గుతున్నాయి, మనం అనుకున్న సమయానికి మన ఇంట్లోకి మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనకు వస్తున్నాయి. ఆన్లైన్ షాపింగ్ ఈరోజు అంత విస్తరిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా అంత విస్తరించింది. ఒకప్పుడు మన కోవిడ్ టైంలో ఆన్లైన్ లేకపోతే చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొనేవాళ్ళం. అలాంటి ఆన్లైన్ సేవలు ఈరోజు చాలా చాలా అందిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఆన్లైన్ సేవలు కావాలా, మనకి ఆన్లైన్ సేవల ద్వారా కూడా ఎర్నింగ్స్ కావాలనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా మన ఇంట్లోనే కూర్చొని మనకు కావాల్సిన ఉత్పత్తులు కొనుక్కుంటూ తద్వారా కూడా ఇన్కమ్ సంపాదించుకుంటే సోర్స్ ఉంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ బిజినెస్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి సంవత్సరానికి 499 రూపాయలు మెంబర్షిప్, ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే ప్రతి సంవత్సరం ఫ్రీ డెలివరీ తోటి మన డోర్ స్టెప్కి ఆ ప్రొడక్ట్స్ మనకు తీసుకొస్తూ ఉంటాయి. చక్కగా ఆ ప్రొడక్ట్స్ అనేవి తీసుకొస్తుంటాయి. ఆ డోర్ స్టెప్ ద్వారా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ మనకు కావాల్సిన ఉత్పత్తులు మనము మన ఇంటికి వస్తున్నాయి, కానీ తద్వారా మనకేమైనా ఇన్కమ్ ఉందా అంటే లేదని చెప్పాలి. సో అలాంటి ఇన్కమ్ కల్పించే సంస్థ Ocean shopping portal. Ocean shopping portal ద్వారా మన ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా ఆర్డర్ చేసి మనకు కావాల్సిన ఉత్పత్తులు, నాణ్యమైన ఉత్పత్తులు ఇంటికి తెప్పించుకొని చెక్ చేసుకొని మనం డబ్బులు పే చేసి తద్వారా కూడా ఇన్కమ్ సంపాదించుకునే సోర్స్ ఉంటే ఎంత బాగుంటుంది. ఓషన్ షాపింగ్ పోర్టల్ అదే చేస్తుంది. దాదాపు 16 దేశాల్లో డెహ్రాడూన్ ప్రధాన కేంద్రంగా 16 దేశాల్లో ఆగస్టు 15th నుంచి 16 దేశాల్లో ప్రారంభించబోతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక 1000 షాపుల పైన, అలాగే మన తెలంగాణలో ఒక 1600 షాపుల పైన మన ఇళ్ళ చుట్టూరే ఓషన్ షాపింగ్ల హబ్బులు వస్తూ ఉన్నాయి. ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి హబ్బులు వస్తున్నాయి. హబ్బులు అంటే ఇక్కడ మార్ట్లు అని అర్థం, అలాగే మన కిరాణా షాపులు అని అర్థం. అలాంటి షాపులు మన ఇళ్ళ చుట్టూరే వస్తే మనకి ఎంత ఈజీగా ఉంటుంది చెప్పండి. అలాంటి షాపులు ప్రతి 7 కిలోమీటర్లకు ఒక షాపు రాబోతూ ఉంది. ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి ప్రతి 7 కిలోమీటర్లకు ఒక షాపు రాబోతూ ఉందండి. ఆ షాపులు వస్తే మనకి ఎంత ఈజీ అవుతాయి అంటే మనకు కావాల్సిన ఉత్పత్తులన్నీ కూడా డిస్కౌంట్తో కొనవచ్చు, ఫ్రీ డెలివరీతో కొనవచ్చు, నాణ్యమైన ఉత్పత్తులు తీసుకోవచ్చు. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీకు మీరు ఏదైనా కామెంట్ చేయదలుచుకుంటే 9381892158కి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కామెంట్ బాక్స్ని కామెంట్ బాక్స్ని అన్మ్యూట్ చేశాను. ఎందుకంటే మంచి పాలలో ఒక విషయపు చుక్కబడింది అనుకోండి, ఏమవుతుంది? పాలన్నీ కూడా విషంగా మారుతాయి. అందుకే ఒక వెధవ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి మధ్యలో ఏదో ఒకటి కామెంట్ చేస్తున్నాడు. ఆ వ్యక్తి మీద ఆల్రెడీ సైబర్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. వాడు ఎప్పుడు లైవ్ చేసినా కూడా దాంట్లో కావాలని వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు. అందుకే ఈ పాలలో విషపు చుక్క పడకూడదనే ఉద్దేశంతో దాని కామెంట్ బాక్స్ని బ్లాక్ చేస్తాం ప్రస్తుతానికి. సో మీరు ఏదన్నా సమాచారం తెలుసుకోవాలని అనుకున్నైతే 9381892158కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు సమగ్ర సమాచారం పంపిస్తాం. ఇక మనం ఇప్పుడు ఈ ఓషన్ షాపింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం. దీనికి సంబంధించి ఎంత మనం పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. మన ఇంటికి కావాల్సిన చిల్లర సరుకులు, బట్టలు, personal care, home care, kitchen ware, అలాగే food వేర్స్, ఫుట్ వేర్స్, ఇలా అన్ని రకాల వస్తువులు ఇక్కడ లభిస్తాయి. అన్ని రకాల వస్తువులు ఇక్కడ లభిస్తాయి. వీటిని ఆన్లైన్లోను ఆఫ్లైన్లో కూడా మనం కొనుక్కోవచ్చు. అలాగే నాణ్యమైన ప్రీమియం ఉత్పత్తులు అంటే క్వాలిటీ గల ఉత్పత్తులు మనం 5 to 30% వరకు మనకి డిస్కౌంట్తో కొనవచ్చు. అలాగే జీవితకాలం ఉచిత డెలివరీ పొందవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత వస్తువులను చెక్ చేసుకొని మనం తీసుకోవచ్చు. చూడండి, ఇంటికి వచ్చిన వస్తువుల్ని మనం చెక్ చేసుకున్న తర్వాత అమౌంట్ పే చేసుకోవచ్చు. ఆగస్టులో ప్రారంభం కాబోయే ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో మన దేశంలోనే కాకుండా మరో 15 దేశాల్లో అంతర్జాతీయ స్థాయిలో లాంచ్ అయిపోతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్లో 1000, తెలంగాణలో 1500కు పైగా హబ్బులు రాబోతూ ఉన్నాయి. నగరాల్లో అయితే ప్రతి 3 కిలోమీటర్ల నుంచి 7 కిలోమీటర్ల డిస్టెన్స్ మధ్యలో ఈ షాపులు, అలాగే రూరల్ ప్రాంతాలు అయితే 7 నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ హబ్బులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అంటే ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా రెండు రకాలుగా మనం ఈ వస్తువుని కొనుక్కోవచ్చు. ఈ వస్తువులను మనం కొనుక్కోవాలంటే మనకి ఒక సభ్యత్వం కావాలి, అంటే మెంబర్షిప్ తీసుకోవాలి. మెంబర్షిప్ అంటే ఇప్పుడు అమెజాన్లో ప్రతి సంవత్సరం 499 రూపాయలు పే చేసి మనం సభ్యత్వం తీసుకుంటే ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి దాంట్లో. కానీ ఓషన్ షాపింగ్ పోర్టల్లో 299 రూపాయలు ఒకసారి మనం పే చేసి మెంబర్షిప్ తీసుకున్నామంటే 10 రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. 10 రకాల బెనిఫిట్స్ ఓషన్ షాపింగ్ పోర్టల్లో మెంబర్షిప్ తీసుకుంటే 10 రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, ఫ్రీగా మెంబర్షిప్ తీసుకోవచ్చు, అలాగే ఫ్రీ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఫ్రీగా మెంబర్షిప్ తీసుకుంటే మనకు ఉన్న బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటే మనకి 5 to 30% డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తాయి ఓషన్లో. మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కొనుక్కోవచ్చు. దాంతోపాటు మనం ఎవరినైనా ఇంట్రొడ్యూస్ చేస్తే వారు కొనే ప్రొడక్ట్స్ మీద కొన్ని రిడమ్ పాయింట్స్ ఇస్తుంది ఓషన్. ఫ్రీగా మెంబర్షిప్ తీసుకున్నా కూడా అప్ టు 30% డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తాయి. అలాగే మనం ఎవరినైనా ఇంట్రొడ్యూస్ చేస్తే వారి నుంచి మనకి కొన్ని రిడమ్ పాయింట్స్ వస్తాయి. ఆ రిడమ్ పాయింట్స్ నుంచి మనం కొనే వస్తువుల మీద కొంత డిస్కౌంట్ లభిస్తుంది. ఇది ఫ్రీ మెంబర్షిప్ అయితే. అదే ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నాం అనుకో ఓషన్లో, ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే 10 రకాల బెనిఫిట్స్ మన ఓషన్లో మనం పొందొచ్చు. ఒకటి, అప్ టు 30% డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తాయి.
లైఫ్ లాంగ్ ఫ్రీ డెలివరీ ఒకటి దొరుకుతుంది. అలాగే ఈ రెండింటితో పాటు మనం ఎవరినైనా ఇంట్రొడ్యూస్ చేస్తే స్పాన్సర్షిప్ కమిషన్ వస్తుంది. మనం ఒక వ్యక్తిని జాయిన్ చేస్తే మనకి స్పాట్లోనే మనం ఆ రిజిస్టర్ చేస్తున్నానే, ప్రైమ్ మెంబర్గా మారుతున్నానే మనకి మన అకౌంట్లో ఒక 100 రూపాయలు వస్తాయి. అట్లా ఎంతమంది, ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, 10 మందా, 20 మందా, 50 మందా, 100 మంది అనేది your choice. ఎంతమందిని చేస్తే అన్ని వందల రూపాయలు మనకి స్పాన్సర్షిప్ బోనస్ స్పాట్లోనే కమిషన్ వస్తుంది. దాంతోపాటు మనం జాయిన్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు భవిష్యత్తులో ఏ వస్తువు కొన్నా, ఒక సోప్ కొన్నా, ఒక పేస్ట్ కొన్నా, ఒక బ్రష్ కొన్నా, ఒక సైకిల్ కొన్నా, ఒక ఎలక్ట్రానిక్ ఐటెం కొన్నా, ఏ ఐటెం కొన్నా కూడా మనకి ఒక 5% మన కమిషన్ వస్తుంది. ఎంత అద్భుతం అండి ఇదంతా. మనం ఏం చేస్తున్నాం, మన మొబైల్ ద్వారా మన పేరు, మన మొబైల్ నెంబర్ ఇచ్చి రిజిస్టర్ చేసుకుంటే మనకు దొరికే బెనిఫిట్స్ 299 రూపాయలు పెంచి మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే జీవితకాల సభ్యత్వం పొందొచ్చు. ఆ మెంబర్షిప్ ద్వారా మనం ఎన్ని రకాల బెనిఫిట్స్ పొందవచ్చో ఒక్కసారి మీకు పూర్తిగా చదివి వినిపిస్తాను. ప్రధానంగా ఒకటి, 299 రూపాయలు కట్టి మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే జీవితకాల సభ్యత్వం ఉంటుంది, లైఫ్ టైం ఫ్రీ డెలివరీ ఉంటుంది, special discount on special products. ఏవైతే మనం దాంట్లో ప్రొడక్ట్స్ ఉంటాయో ఆ ప్రొడక్ట్స్లో కొన్ని మన ఓషన్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ తోటి మన ప్రొడక్ట్స్ వస్తాయి. అలాగే 25 లెవెల్స్ వరకు టీం బిల్డ్ చేసుకోవచ్చు. మనం ఎలాగైతే దీంట్లో జాయిన్ అయ్యామో మనం 25 లెవెల్ వరకు టీం బిల్డ్ చేసుకోవచ్చు. ఆ 25 లెవెల్స్ నుంచి కూడా మనము లైఫ్ టైం ఇన్సెంటివ్స్ అందుకోవచ్చు. అలాగే 3 రాయల్టీ ఆప్షన్స్ ఉన్నాయి. 3 రాయల్టీ ఆప్షన్స్ అంటే ఒకటి రీజనల్ హెడ్, 2 గ్లోబల్ హెడ్, 3 ప్రమోటర్. ఈ 3 ప్రమోషన్స్, ఈ 3 రాయల్టీ ఆప్షన్స్ మనం పొందగలిగితే మనం ఫైనాన్షియల్గా వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు. అంత అద్భుతమైన ఇన్కమ్స్ ఉంటాయి. ఆ 3 రాయల్టీ నుంచి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు దాంతోపాటు delivery hub option. Delivery hub option అంటే మనమే దీంట్లో హబ్ ఓనర్ కావచ్చు. అలాగే కనెక్ట్ లోకల్ వెండర్స్, మనమే ఒక ప్రొడక్ట్ ఏదైనా మనం తయారు చేస్తుంటే ఆ ప్రొడక్ట్ మన ఓషన్లో పెట్టి అమ్ముకోవడానికి లోకల్గా వెండర్స్ని కూడా మనం ఇన్వైట్ చేయొచ్చు. అలాగే deal of the day products అంటే మనకు కావాల్సిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రతిరోజు ఒక deal of the day product ఉంటుంది. ఆ డీల్ ఆఫ్ the day పెట్టిన ప్రొడక్ట్ అయితే అప్ టు 44% అప్ టు కాదు 44% ఏ వస్తువైనా కూడా 100% 44% డిస్కౌంట్తో వస్తాయి. అంటే ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ ఉంది అనుకుందాం, మార్కెట్లో 150 రూపాయల ఆయిల్ ప్యాకెట్ ఉంటే మనకి ఆ డీల్ ఆఫ్ the డేలో ఆ వస్తువుని 44% డిస్కౌంట్తో మనకు ప్రైమ్ మెంబర్కి పెడుతుంది అనమాట.
ఆ ఆఫర్ పెట్టేటప్పుడు ఆ వస్తువులు మనం కొనుక్కున్నట్లయితే మనకి 44% డిస్కౌంట్, అంటే దాదాపు 150 రూపాయలది మనకు 100 రూపాయల లోపు ప్రోడక్ట్ వస్తుంది. అలా తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి మనం ఎక్కువ ఆ ప్రొడక్ట్స్ మనం కొనుక్కోవడానికి, అలాగే ఆ ప్రొడక్ట్స్ మనం ఎవరికైనా రీసేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత అద్భుతమైన అవకాశం. అలాంటి deal of the day product ఉంటుంది. అలాగే కొత్త వారిని పరిచయం చేస్తే స్పాన్సర్షిప్ బోనస్ పై ఒక్కొక్కరి మీద 100 రూపాయలు స్పాన్సర్షిప్ బోనస్ వస్తుంది. మనం ఎంతమందిని అయినా డైరెక్ట్గా జాయిన్ చేసుకోవచ్చు. ఎంతమందిని జాయిన్ చేస్తే అన్ని వందల రూపాయలు డైరెక్ట్గా మన అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. మనం జాయిన్ చేసిన వ్యక్తులు ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువు కొన్నా కూడా, అది ఆఫ్లైన్లో కొన్నా ఆన్లైన్లో కొన్నా కూడా మనం పరిచయం చేస్తాం కాబట్టి వారు కొనే ప్రతి వస్తువు మీద, వాళ్ళు ఎప్పుడైనా కొన్ని, వాళ్ళు ఎప్పుడు కొంటే అప్పుడు వాళ్ళు కొనే ప్రతి వస్తువు మీద మనకి ఒక 5% వరకు మనకి కమిషన్ వస్తుంది. అలాగే మనం ఒక వెండర్గా మారచ్చు. అంటే మనకి ఏదైనా ప్రోడక్ట్ ఏదైనా మన సొంత ప్రోడక్ట్ ఉంటే ఆ ప్రోడక్ట్ని మనం వెండర్గా మరి ఆ ప్రోడక్ట్ మనం దీంట్లో సేల్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏమైనా సొంత ఉత్పత్తులు తయారు చేసినట్లయితే ఆ వస్తువులు మార్కెట్ చేసుకోవడం చాలా కష్టమైన పని. ఆ ఓషన్ షాపింగ్ ప్రైమ్ మెంబర్గా ఉన్న వాళ్ళు మీ సొంత ఉత్పత్తులను ఓషన్ షాపింగ్ ద్వారా మార్కెట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత అద్భుతమైన పని. అలాగే 5 లక్షలు పెట్టుబడి పెట్టగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఓషన్ షాపింగ్ పోర్టల్లో హబ్కు ఓనర్లు కావచ్చు. మీరు ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ 5 లక్షలతోటి మీరు ఓషన్ షాప్ ఓనర్లు కావచ్చు, ఓనర్స్ ఈ హబ్స్ ఓనర్స్ కావచ్చు అనమాట. అలాగే 75,000 రూపాయలు పెట్టుబడి పెట్టగల వాళ్ళు ఉంటే మినీ హబ్ తీసుకోవచ్చు. ఈ ఓషన్ షాప్లో 75,000 తక్కువ పెట్టుబడితోటి మినీ హబ్ తీసుకొని కూడా నిర్వహించుకోవచ్చు. ఇవే కాకుండా అనేక రకాలైన అద్భుతమైన ఆఫర్లు దీంట్లో ఉన్నాయి. మనం రీజనల్ హెడ్, గ్లోబల్ హెడ్, అలాగే ప్రమోటర్ అని 3 ప్రమోషన్స్ ఉన్నాయని చెప్పాం కదా. వీటి వల్ల బెనిఫిట్ తెలుసుకుందాం. రీజనల్ హెడ్ అయితే మనం డైరెక్ట్ ఒక 50 మందిని మనం ఈ కంపెనీలో జాయిన్ చేస్తే ఆ 50 మంది మీద మనకి స్పాన్సర్షిప్ కమిషన్ మనకి 5,000 స్పాట్లో మన అకౌంట్లో ఆటోమేటిక్గా మన వ్యాలెట్లో పడిపోతాయి. దాంతోపాటు మనం జాయిన్ చేసిన 50 మంది ఏ వస్తువు కొన్నా కూడా, వారు ఎప్పుడు కొన్నా, ఏ వస్తువు కొన్నా, ఎక్కడ కొన్నా, ఆన్లైన్లో కొన్నా, ఆఫ్లైన్లో కొన్నా, ఎప్పుడు కొన్నా కూడా వారి నుంచి మనకు ఒక 5% కమిషన్ వస్తుంది. దాంతోపాటు మనకి రీజనల్ హెడ్ అనే ఒక పదవి వస్తుంది. ఈ రీజనల్ హెడ్ పదవి ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే ఓషన్ షాపింగ్లో మొత్తం ఓవరాల్గా మన ఇండియాలో జరిగే బిజినెస్ మొత్తం ఎక్కడైతే ఉందో ఆ బిజినెస్ జరిగే బిజినెస్లో ఒక 1% తీసి ఈ రీజనల్ హెడ్కి పంచుతుంది.
ఓషన్ షాపింగ్లో రీజనల్ హెడ్ అయిన వారికి వచ్చిన ఆదాయంలో ఒక 1% ఈ రీజనల్ హెడ్ పంచుతుంది. ఎంత అద్భుతమైన చూడండి. ఇక గ్లోబల్ హెడ్ కావాలంటే మనం డైరెక్ట్గా 100 మందిని ఇంట్రొడ్యూస్ చేస్తే ప్రీమియం ఈ ప్రైమ్ మెంబర్స్ ఎవరినైతే మనం 100 మందిని పరిచయం చేస్తామో 100 మంది మీద మనకు 10,000 రూపాయల స్పాట్ కమిషన్తో పాటు వారు కొని ఈ 100 మంది ఏ వస్తువు కొన్నా, ఎప్పుడు కొన్నా, ఎక్కడ కొన్నా, ఎలా కొన్నా, ఏ వస్తువు కొన్నా కూడా వారి నుంచి మన కమిషన్స్ 5% కమిషన్ వస్తుంది. ప్లస్ మనం గ్లోబల్ హెడ్ అవుతాం. గ్లోబల్ హెడ్ అయితే ఓషన్ కంపెనీలో జరిగే వ్యాపారం మీద 2% కమిషన్ వస్తుంది అనమాట. మొత్తం ఓవరాల్గా కంపెనీలో జరిగే బిజినెస్ మీద మనకి 2% కమిషన్ వస్తుంది. ఇక రెండు. ఇక మూడోది ప్రమోటర్. దీంట్లో ఓషన్ షాపింగ్ పోర్టల్లో అద్భుతమైనది ఏంటంటే ప్రమోటర్. ఈ ప్రమోటర్ క్యాడర్కి రీచ్ అయితే మాత్రం ఓషన్ షాపింగ్లో మనం భాగస్వాములుగా మారుతాం. అంటే మనకి ఓషన్ కంపెనీ మనల్ని భాగస్వాములుగా ట్రీట్ చేసి మనకి అద్భుతమైన రాయల్టీ కల్పిస్తుంది అన్నమాట. ఓషన్ షాపింగ్ పోర్టల్లో చాలా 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 అద్భుతమైనది ఏంటంటే ప్రమోటర్. మనల్ని భాగస్వామిగా ట్రీట్ చేసి వచ్చిన ఆదాయంలో దాదాపు 50% షేర్ చేస్తున్నారు. అలాంటి అద్భుతమైన ఓషన్ షాపింగ్ పోర్టల్లో మనం చేయాల్సిందేంటి, మీ ఫోన్ నెంబరు, మీ మొబైల్ నెంబరు, ఈ రెండు, మీ మొబైల్ నెంబరు, మీ పేరు, ఈ రెండు ఉంటే మనం ఓషన్ షాపింగ్ పోర్టల్లో మెంబర్ కావచ్చు. ఓషన్ షాపింగ్ పోర్టల్లో మెంబర్ అయితే చెప్పిన బెనిఫిట్ చెప్పాం కదా. ఇప్పుడు మన సభ్యత్వం తీసుకోవడం ఎలా అనేది మనం ఒకసారి చూద్దాం. ఓషన్ షాపింగ్లో ఎలా జాయిన్ కావాలి అంటే ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న వారికి ప్లే స్టోర్లోను, ఐఫోన్ ఉన్న వారికి యాప్ స్టోర్లోను ఈ ఓషన్ షాపింగ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబరు లాగిన్ అయితే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ తోటి మీరు అక్కడ ఎంటర్ అయితే మీ నేమ్ అడుగుతుంది. మీ నేమ్ అక్కడ ఎంటర్ చేయండి. మీ నేమ్ అడిగిన తర్వాత మీ మెయిల్ ఐడి అడుగుతుంది. మీ మెయిల్ ఐడి ఇవ్వండి. తర్వాత రెఫరల్ కోడ్ అడుగుతుంది. రెఫరల్ కోడ్ అంటే ఈ కాన్సెప్ట్కి మిమ్మల్ని ఎవరు పరిచయం చేశారు అంటే, ఇప్పుడు కాన్సెప్ట్ నేను చెప్తున్నా కాబట్టి నా రెఫరల్ కోడ్ మీకు పంపిస్తాను. రెఫరల్ కోడ్ అంటే అది 9381892158 మా నెంబరు. ఆ నెంబర్కి మీరు హాయ్ మెసేజ్ పెడితే నా రెఫరల్ కోడ్ మీకు షేర్ చేస్తా. మీరు ఆ రెఫరల్ కోడ్ అక్కడ ఎంటర్ చేసి మీరు దీంట్లో సభ్యులుగా మారచ్చు. సభ్యులుగా మారిన తర్వాత పక్కనే యాక్టివ్ ప్రైమ్ అనేది ఒక బటన్ వస్తుంది. యాక్టివ్ ప్రైమ్ అంటే మీరు ఫ్రీగా జాయిన్ అయ్యారు, ఇప్పుడు మీరు యాక్టివ్ ప్రైమ్ మెంబర్గా మారండి అని అడుగుతుంది. ప్రైమ్ మెంబర్గా మారాలని దాన్ని క్లిక్ చేసినట్టయితే ఒక QR code scanner display అవుతుంది. అక్కడ మీరు 299 రూపాయలు పే చేస్తే పైన ocean shopping private ocean shopping ప్రైవేట్ లిమిటెడ్ అని పైన చూపిస్తుంది. 299 రూపాయలు పే చేయమంటుంది. 299 రూపాయలు పే చేసిన వెంటనే మీరు ప్రైమ్ మెంబర్గా ఆ డిస్ప్లేలో కనిపిస్తారు. ఒక్కసారి మీరు ప్రైమ్ మెంబర్ అయ్యారంటే ఇక మీ లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ అని ఉంటాయి. ఎంత అద్భుతం అంటే నిజంగా మాటల్లో చెప్పలేము. అంత అద్భుతమైన బెనిఫిట్స్ ఓషన్ షాపింగ్ పోర్టల్లో మెంబర్షిప్ తీసుకోవడం ద్వారా అంత అద్భుతమైన బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక జర్నలిస్ట్గా 30 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గా పనిచేస్తున్నా అనేక మార్కెట్లు నేను ప్రత్యక్షంగానో పరోక్షంగానో నేను మార్కెట్లు చూశాను. కానీ నమ్మదగినది, రిస్క్ లేనిది, పెట్టుబడి లేనిది, కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, మన ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా చేసే అద్భుతమైన కాన్సెప్ట్, యువతకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించే కాన్సెప్ట్. అలాగే మహిళలు ఇంట్లోనే కూర్చొని వారికి ఉన్న వెసులుబాటు సమయాన్ని సెకండ్ ఇన్కమ్గా దీన్ని చేస్తూ సెకండ్ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం. రిటైర్ పర్సన్స్ ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళు టైం పాస్ చేస్తూ కూడా ఇన్కమ్ సంపాదించుకునే అద్భుతమైన కాన్సెప్ట్ అనమాట. అంటే ఓవరాల్గా ప్రతి ఒక్కరు కూడా ఓషన్ షాపింగ్ పోర్టల్లో సభ్యులుగా చేరి బ్రహ్మాండమైన ఇన్కమ్ని సంపాదిస్తూ ఎంజాయ్ చేయడానికి ఓ అద్భుతమైన వండర్ఫుల్ ఆన్లైన్ పోర్టల్ అనమాట. దీంట్లో మనం ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇంకొక 5 నిమిషాల్లో జూమ్ మీటింగ్ జరుగుతుంది. ఆ జూమ్ మీటింగ్కి మీరు అటెండ్ అయ్యి ఒక 10 నిమిషాల్లో ఆ జూమ్లో విన్నారా అంటే మరింత సమాచారం మీరు తీసుకోవచ్చు. ఆ జూమ్ లింక్ పంపించాలంటే మా మొబైల్, మా నెంబర్ చెప్పాను కదా, 9381892158, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఆ జూమ్ లింక్ పంపిస్తాం. అలాగే మీరు డైరెక్ట్గా చేరాలనుకుంటున్న మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మీ పేరు, మొబైల్ నెంబర్ ఇస్తే మేము ఎంటర్ చేస్తాం. మీరు వెంటనే ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఇది బ్రీఫ్గా సమాచారం కావాలంటే స్పష్టంగా మనం తెలుసుకోవాల్సిన సమాచారం ఇది. అంటే మనం ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా ఆ యాప్ ప్లే స్టోర్లో ఉన్న యాప్ డౌన్లోడ్ చేసుకొని మన మొబైల్ని ఎంటర్ చేసి మనం దీంట్లో మెంబర్షిప్ తీసుకుంటే ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో స్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఓషన్ షాపింగ్ సంబంధించి మన అప్లైనర్స్ చెన్నై నుంచి జూమ్ మీటింగ్ జరుగుతుంది. జూమ్ మీటింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆ జూమ్ మీటింగ్ మీరు అటెండ్ అవ్వాలంటే మీరు 9381892158కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. సమగ్ర సమాచారం తెలుసుకోండి, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వండి. జెన్యున్గా రిస్క్ లేకుండా, పెట్టుబడి లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసే కాన్సెప్ట్ ఇది. సో చక్కగా మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. డెఫినెట్గా మీకు ఇది మేలు చేస్తుంది. Thank you, thank you very much. ఇంకా ఒక 10 నిమిషాలు నేను లైవ్లో ఉంటా. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఇప్పుడు మీకు ఆ జూమ్ మీటింగ్ విశేషాలు ఒక 5-10 నిమిషాల్లో జూమ్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వండి, నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి కాన్సెప్ట్ అనమాట, అద్భుతమైన కాన్సెప్ట్, చక్కగా చేసుకోవచ్చు, ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా. నిజంగా అలాంటి ఆపర్చునిటీ మనం ఉపయోగించుకోవటం మనకు వచ్చిన ఆపర్చునిటీ. ఇంకొకటి చెప్పాలంటే ocean shopping portal Amazon start అయినప్పుడు 4 సంవత్సరాలు అమెజాన్ కష్టపడితే 1600 మంది సభ్యులు అయ్యారట. 4 సంవత్సరాలు కష్టపడితే. ఈరోజు అమెజాన్లో ఎంతమంది సభ్యులు తెలుసా అండి? 24 కోట్ల మంది సభ్యులు అయ్యారు. అమెజాన్లో ప్రైమ్ మెంబర్లు 24 కోట్ల మంది ప్రైమ్ మెంబర్లు ఉన్నారు. అంటే 24 కోట్ల మంది ఈరోజు అమెజాన్లో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన ఉత్పత్తుల్ని, వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ని కొంటున్నారు. అయితే ఆ స్థాయికి వెళ్ళినా కూడా మనకి ఇప్పటి వరకు ఆ సభ్యత్వం ఎప్పుడు తీసుకున్నారో ఏంటనేది కూడా మనకు తెలియదు. ఆ 1600 మంది స్టార్టింగ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ 1600 మంది ఈరోజు అమెజాన్లో స్టార్టింగ్లో జాయిన్ అయిన 1600 మందికి ఒక్కొక్కరికి ఈరోజు 30,000 నుంచి దాదాపు 30 లక్షల దాకా, 30,000 నుంచి 30 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నారట. ఆ 1600 మంది స్టార్టింగ్లో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు వస్తున్న రాయల్టీ ఓషన్ షాపింగ్లో అలాంటి రాయల్టీస్ దీంట్లో చాలా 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 ఉన్నాయి. అంటే అమెజాన్లో 1600 మంది జాయిన్ కావడానికి, 1600 మంది జాయిన్ కావడానికి 4 సంవత్సరాలు పడితే మనకి ఈ పాటికి 60 లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఆగస్టు 15th తర్వాత మన ఓషన్ ఏ స్థాయికి వెళ్తుందంటే ఒక్కసారి ఊహించుకుంటుంది చూడండి. ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఓషన్ ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది అన్నమాట. పెట్టుబడి లేకుండా, రిస్క్ లేకుండా హ్యాపీగా మన మొబైల్తో ఇంట్లో కూర్చొని చేసుకునే కాన్సెప్ట్. చక్కగా అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో లైఫ్ లీడ్ చేయడానికి అద్భుతంగా మీరంతా రెడీగా ఉండండి. మంచి అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇది. నమ్మి చేయండి, కాన్ఫిడెంట్గా చేయండి. దీంట్లో ఎలాంటి ఒడిదుడుకులు కానీ ఎలాంటి రిస్కులు కానీ లేవని మీరు గుర్తించండి. మీరేం పెట్టుబడి పెట్టి మోసపోవాల్సిన అవసరం లేదు కదా. దీంట్లో మీరేమి పెట్టుబడి ఒక పైసా పెట్టుబడి పెట్టట్లా. 299 రూపాయలు మెంబర్షిప్ కోసం. ఆ 299 రూపాయలు కూడా కట్టకుండా మీరు మెంబర్షిప్ తీసుకోవచ్చు, ఉచితంగా మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఆ 299 రూపాయలు కట్టకుండా కూడా ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. అది ఎలా అంటే మనకి ఓషన్లో దొరికే ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ని మనం కొనుగోలు చేసి తద్వారా కూడా మనం దీంట్లో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు అనమాట. అది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు జూమ్లో డిస్కస్ చేస్తారు. ఒకసారి మీరు 9381892158కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వాట్సాప్ నెంబర్కి మీకు సమాచారం మేము అందిస్తాం. తప్పకుండా జూమ్ అటెండ్ అవ్వండి. ఇప్పుడే జరుగుతుంది కాబట్టి ఇంకొక 5-10 నిమిషాల్లో జూమ్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఆ లింక్, జూమ్ ఐడియా లేకపోతే ఇప్పుడు మనం ఓషన్ షాపింగ్ ఎలాగైతే మనం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటామో, జూమ్ కూడా జూమ్ యాప్ ZOOM Zoom అనే యాప్ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మేము పంపించే లింక్ మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు జూమ్లో మీటింగ్లోకి వచ్చేస్తారు. చాలా సింపుల్ కాన్సెప్ట్ అన్నమాట, చాలా ఈజీ కాన్సెప్ట్, రిస్క్ లేని కాన్సెప్ట్. ఏమైనా సందేహాలు ఉంటే మా నెంబర్కి మెసేజ్ చేయండి, తప్పకుండా మీ సందేహాలు నివృత్తి చేస్తాం. స్పాట్లోనే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రీ నెంబర్ తీసుకుంటారా, ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటారా అనేది your choice. Free membership తీసుకుంటే లైఫ్ లాంగ్ జీవితకాల సభ్యత్వం ఇస్తారు. ఈ జీవితకాల సభ్యత్వంతో మీకు జీవితకాలం ఫ్రీ డెలివరీ ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పిన 10 రకాల బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు పొందాలంటే మీరు 299 రూపాయలు వేసి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది, రిస్క్ ఉండదు, హ్యాపీగా ఎవరైనా చేయొచ్చు. ఎలాంటి రిస్క్ లేని నమ్మకం కలిగిన ఈ కామర్స్ బిజినెస్ అన్నమాట. చక్కగా చేయొచ్చు. చాలా అద్భుతంగా డిజైన్ చేసిన కాన్సెప్ట్, ఎలాంటి రిస్క్ లేకుండా దీంట్లో చేయొచ్చు. ఇంకో 5 నిమిషాల్లో మనకి జూమ్ స్టార్ట్ అవుతుంది. ఆ జూమ్ మీటింగ్ మీరు అటెండ్ అయితే నిజంగా ఒకసారి చూడండి, ఇప్పుడిప్పుడే మన జూమ్లో అటెండ్ అవుతూ ఉన్నారు జూమ్ మెంబర్స్ అంతా కూడా. సో ఇక నేను లైవ్ కట్ చేస్తున్నా. లైవ్ కట్ చేసి నేను కూడా జూమ్ మీటింగ్ అటెండ్ కావాలి కాబట్టి మీరు కూడా జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటే 9381892158కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు జూమ్ లింక్ పంపిస్తాము. అలాగే మీరు డైరెక్ట్గా మెంబర్షిప్ తీసుకోవాలనుకున్నట్లయితే మీ పేరు, మీ మొబైల్ నెంబరు ఇవ్వండి, ఎంటర్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ అయిపోవచ్చు. ఫ్రీ మెంబర్షిప్ తీసుకోవచ్చు, ఫ్రీ మెంబర్షిప్ తీసుకోవచ్చు. Thank you, thank you very much.